ఎల్బీనగర్లోని నక్షత్ర హాస్పిటల్లో బాలనారాయణ అనే వ్యక్తిని కాలేయానికి సంబంధించిన అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడారు. కొన్ని నెలలుగా కాలేయ సమస్యతో బాధపడుతూ అనేక ఆసుపత్రులు తిరిగి ఎక్కడా వ్యాధి నయం కాకపోవడంతో నక్షత్ర హాస్పిటల్ని సంప్రదించారు. అధునాతనమైన రోగ నిర్ధారణ పద్ధతులు ఉపయోగించి రోగి ప్రాణాలను కాపాడారు. ఈ సందర్భంగా డాక్టర్ అరుణ్ కనాలా మాట్లాడుతూ, సర్జరీ చేయడం చాలా క్లిష్టతరమని, కార్పొరేట్ స్థాయి సౌకర్యాలు నక్షత్ర హాస్పిటల్లో ఉన్నందువల్ల క్రిటికల్ కేర్ బృందం, ఎమర్జెన్సీ డాక్టర్ల బృందం సహాయం అందించడం వల్ల చికిత్స విజయవంతమైందని తెలిపారు. ఈ శస్త్రచికిత్స కార్పొరేట్ ఆసుపత్రుల్లో పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుందని, అయితే నక్షత్ర హాస్పిటల్లో కేవలం రెండున్నర లక్షల రూపాయలతో పూర్తి చేయగలిగామని నక్షత్ర హాస్పిటల్ మెడికల్ డైరెక్టర్ డాక్టర్ సోమశేఖర్ రెడ్డిని ప్రశంసించారు.
ఫోర్ అవర్స్ తర్వాత పేషెంట్ ఎక్స్ట్యూబేట్ చేశాం. అండ్ ఈయనకు నొప్పి కూడా నొప్పి తెలియకుండా థొరాసిక్ ఎపిడ్యూరల్ అని ఇక్కడ వెనకాల ఇంజెక్షన్ ఇస్తారు. అది ఇస్తే ఆయనకు నొప్పి కూడా ఏం తెలియలేదు. సర్జరీ తర్వాత మాకు ఫోర్ ఫైవ్ డేస్లో టోటలీ రికవర్ అయింది. పేషెంట్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాడు, is fit for discharge. ఇవన్నీ ఇట్లాంటివి నేను ఎందుకు చెప్తున్నా అంటే these are all very rare cases. ఇది ఏంటంటే especially affordable care at lower price నక్షత్ర హాస్పిటల్లో చేయొచ్చని మీ ద్వారా చెప్తున్నాను నేను.
ట్రీట్మెంట్ ఉంటుంది, కానీ అటువంటి బెస్ట్ ట్రీట్మెంట్ చాలా కాస్ట్ అవుతుంది. కానీ అందుబాటులోకి వైద్యం తీసుకురావాలనే ఉద్దేశంతో నక్షత్ర హాస్పిటల్ నుంచి కేసుని ఇక్కడే ఆపి, ఎక్కడైతే కార్పొరేట్ హాస్పిటల్ డాక్టర్ ఉన్నారో ఆ డాక్టర్ని ఇక్కడికి పిలిపించి, మా దగ్గర ఉన్న వస్తువులన్నీ కార్పొరేట్ హాస్పిటల్ లాగా మంచి ఎక్విప్మెంట్ ఉంది, మంచి సదుపాయం ఉంది, మా దగ్గర డాక్టర్స్, పేషెంట్స్, మా మైన్ మా టీము, డ్యూటీ డాక్టర్స్ టీం కావచ్చు, మా మొత్తం బృందం అంతా కూడా ఎఫిషియెంట్ అని వాళ్ళకి నచ్చజెప్పిన తర్వాత మాత్రం ఈ కేసు టచ్ చేశారు. అలాగే టచ్ చేశారు, న్యాయం చేశారు. పేషెంట్ డెఫినెట్గా న్యాయం జరిగింది. ఆ న్యాయం ఎంత చేసామనేది పేషెంట్ మాటలో మీరు వినొచ్చు. ఎందుకంటే ఇది ఒక్క లివర్ని డ్యామేజ్ చేయకుండా ఇంటెస్టైన్ లోపల కడుపులో పేగులు డ్యామేజ్ చేసి, మధ్యలో ఉన్న కండరాన్ని, కండరం పొర ఉంటుంది పెద్దది, చాలా ఇంపార్టెంట్ అది, దాన్ని డ్యామేజ్ చేసి ఊపిరితిత్తులను డ్యామేజ్ చేసి గుండె వరకు వెళ్ళిన ఇన్ఫెక్షన్ని మొత్తం రెక్టిఫై చేయడం అనేది మామూలు విషయం కాదు. జనరల్గా సార్ ఇందాక చెప్తున్నారు, అదే వేరే కార్పొరేట్ హాస్పిటల్ అయితే ఎయిట్ టు టెన్ ల్యాక్స్ అనేది మినిమం అంటే మినిమం అవుతుంది అని. అవుతుంది, అబద్ధంగా చేస్తే కాదు, నిజంగా న్యాయంగా చేస్తే కూడా కార్పొరేట్ హాస్పిటల్ అంత ఖర్చు అవుతుంది. కానీ అలాంటిది మా మేము ఎంత బిల్ అయింది అనేది మీరు పేషెంట్ దగ్గర నుంచే విని తెలుసుకోవచ్చు. ఓకే, ఖచ్చితంగా మా దగ్గర ఉన్న డాక్టర్స్ కావచ్చు, మా దగ్గర ఉన్న state of the art technology కావచ్చు, కేర్ కావచ్చు, చాలా మంచి కేరు, అందుబాటులో వైద్యం తీసుకురావాలి అనే ఉద్దేశంతో కొత్త మేనేజ్మెంట్ తీసుకున్నాం ఈ హాస్పిటల్ని. ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అయింది. ఈలోపే మేము చాలా చాలా కేసుల్ని అతి తక్కువలో ట్రీట్ చేసాం. గొంతు తెగిన కేసు అవ్వచ్చు ఒక టైల్ వర్కర్కి, అలాగే ఎలక్ట్రిక్ షాక్ కొట్టి ఒక బీహార్ అబ్బాయి ఆల్మోస్ట్ చనిపోయాడు. ఫార్టీ ఫార్టీ మినిట్స్ బ్రాటర్స్ వచ్చి రివైవ్ చేసి వన్ అండ్ హాఫ్ డేలో పంపించాం. ఇలాంటి చాలా కేసులే మా మేనేజ్మెంట్ టీం ఎవరైతే మేము కొత్తగా తీసుకున్నా కానీ ఇక్కడ మా డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సపోర్ట్ తోటి చాలా తక్కువలోనే బెటర్గా ట్రీట్ చేయగలిగాం. ఓకే, మీడియా మిత్రుల ద్వారా మేము చెప్పలేనిది ఒకటే ఏంటంటే, అందుబాటులోకి వైద్యం తీసుకురావాలంటే ప్యాషన్ ఉండాలి. ఆ ప్యాషన్ మా దగ్గర ఉంది. ఎథికల్గా చేయాలని ఉంది, అటువంటి కమిట్మెంట్ మా డాక్టర్స్ దగ్గర ఉంది.
అప్పుడు అప్పుడు మంచిగా కాలే. మళ్ళా ఒక ఒక రెండు నెలల తర్వాత మళ్ళీ మళ్ళీ కారు స్టార్ట్ అయింది.
అట్లా బాధపడ్డా
ఎక్కడ మీ ప్రాంతం ఎక్కడ?
సార్.
ఏ ఊరు?
మాది మహబూబ్నగర్.
మంచిగా కన్సల్టెన్సీ.
మంచిగా అయింది సార్. ఆపరేషన్ అయితే మంచిగా చేసింది సార్. ఆపరేషన్ అయితే మంచిగా చేసింది, మంచిగా అయింది ఆపరేషన్.
వాళ్ళ అబ్బాయి అక్కడే ఉన్నాడు, వాళ్ళ అబ్బాయితో మాట్లాడుతున్నారు.